ఈరోజు మా పిల్లలకి స్నాక్ కోసం పాస్తా చేస్తున్నాను. ఆల్రెడీ వాటర్ పెట్టేసానండి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసాను, అలాగే కొంచెం సాల్ట్ వేసాను అనమాట. సో సాల్ట్ వేస్తే పాస్తాకి చక్కగా సాల్ట్ అనేది బాగా పడుతుంది. అలాగే ఆయిల్ వేయడం వల్ల పాస్తా ఒకదానికొకటి అంటుకోకుండా బాగా ఉడుకుతుంది అనమాట, పొడి పొడిగా వస్తుంది. అందుకోసం వేసాను. ఇప్పుడు ఆల్రెడీ వాటర్ మంచిగా బాయిల్ అవుతుంది. ఇందులో నేను ఒక కప్పు పాస్తా తీసుకున్నాను. పాస్తాని మంచిగా ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత చూపిస్తాను. పాస్తా కోసం ఆనియన్ అనేది కట్ చేసి పెట్టుకుంటున్నాను. నేను సగం ఆనియన్ వేస్తున్నాను. ఇది చాలా పెద్ద ఆనియన్. నేను తీసుకున్న ఒక కప్పు పాస్తాకి సగం ఆనియన్ కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ ఎక్కువ వేస్తే కూడా ఆనియన్ ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం ఆమ్లెట్కి కట్ చేసుకుంటాం కదా, సేమ్ అలా కట్ చేసుకోవాలి. ఇంకా ఒక పెద్ద టొమాటో తీసుకున్నాను. ఇది కూడా సేమ్ ఆనియన్ లాగే కట్ చేసుకోవాలి.
చూడండి, పాస్తా చక్కగా ఉడికిపోయింది. సో మనకి ఇలా ఉడికిన తర్వాత ఈ పాస్తా లైట్ గా కనిపిస్తుంది అనమాట. చూడండి, లైట్ కలర్ లో కనిపిస్తుంది. ఇప్పుడు వీటిని వాటర్ అంతా రిమూవ్ చేసేసి అందులో కొంచెం కూల్ వాటర్ పడితే ఒకదానికొకటి స్టిక్ అవ్వకుండా ఉంటాయి. చూడండి, ఇలా ఒక జాలి గిన్నెలోకి స్ట్రైన్ చేసుకొని ఇందులో మనం కూల్ వాటర్ కూడా పట్టేస్తే మనకు ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు మనం సింపుల్గా దీనికి పోపు వేసుకోవాలి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసాను ఆల్రెడీ. ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ వేసుకుంటే మాత్రం తినలేరు అనమాట పిల్లలు. సో లైట్గా వేసుకోవాలి, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. ఇందులో కొంచెం ఆవాలు వేస్తున్నాను. అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. పావు టీ స్పూన్ అంతా వేసుకోండి. నేను తక్కువ మసాలాతోటి సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలకి ఇష్టంగా తినేలాగా సింపుల్ ప్రాసెస్ అండి. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ని చక్కగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ అలాగే పచ్చి కరివేపాకు వేసి కరివేపాకు వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో పచ్చి కరివేపాకు ఉంటే వేయండి. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అవ్వాలి.
చూస్తున్నారు కదా, ఆనియన్స్ అయితే చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో కూడా వేసుకోవాలి. టొమాటో వేసిన తర్వాత ఇది బాగా మగ్గనివ్వాలండి. చూడండి, టొమాటో కూడా చక్కగా మగ్గిపోయింది. ఇందులో కారం వేయాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ నేను గ్రీన్ చిల్లీ వేసాను. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న పాస్తా వేసుకోవాలి. చూడండి, ఇలా పాస్తా వేసిన తర్వాత మొత్తం కూడా ఇలా చక్కగా కలిపేసుకోవాలి. సింపుల్గా ఎలా చేసుకోవాలి, పిల్లలు ఇష్టంగా తినేలాగా ఎలా చేయాలి అనే ప్రాసెస్లో చూపిస్తున్నాను. తప్పకుండా ఈ ప్రాసెస్ ట్రై చేయండి. ఇప్పుడు ఫైనల్గా ఇందులో జింజర్ గార్లిక్ పౌడర్ వేస్తున్నాను. కొద్దిగా వేసుకోవాలండి. సో కొంచెం జస్ట్ అలా వేస్తున్నాను అంతే, మంచి ఫ్లేవర్ కోసం. అలాగే ఇందులో పాస్తా మిక్స్ అనేసి ఇలాంటిది దొరుకుతుంది అనమాట షాప్లో, ఎక్కడైనా సూపర్ మార్కెట్లో ఉంటుంది. మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటాము అన్న టైంలో ఇది కూడా కొంచెం ఇలా జస్ట్ అలా స్ప్రింకిల్ చేస్తే మనకు పిల్లలు పాస్తా తిన్న ఫీల్ని, పిల్లలకి పాస్తా తిన్న ఫీల్ వస్తుందన్నమాట. సో ఇదంతా వేసిన తర్వాత ఒక్కసారి చక్కగా ఇలా కలిపేసుకోవాలి. ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేసిన సాల్ట్ కొంచెం సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. తర్వాత ఒక్కసారి చక్కగా ఇలా కలిపేసుకొని పిల్లలకి సర్వ్ చేసేస్తే హ్యాపీగా తినేస్తారు. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే పాస్తా రెడీ. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. అంతే, పిల్లలకి ఎంతో ఇష్టమైన పాస్తా రెడీ. ఎక్కువ మసాలా లేకుండా స్పైసీ తక్కువ ఉండేలాగా సింపుల్గా ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసుకుంటే సింపుల్గా పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారండి. ఎక్కువ స్పైసీ లేకుండా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఇందులో పైన కావాలనుకుంటే కొంచెం కొత్తిమీర స్ప్రింకిల్ చేస్తే సరిపోతుంది. తప్పకుండా అందరూ ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. పాస్తాని చాలా ఈజీ వేలో చూపించాను. అంతే, చాలా సింపుల్గా చేసుకునే పాస్తా ఎస్, నచ్చిందా పండు?
రెడీ. నచ్చింది.
టేస్ట్ చేస్తారా?
చేస్తాం.
ఓకే,
ఫస్ట్ పీస్ నాకు.
వెయిట్ వెయిట్. ఓకే, నచ్చిందా?
మ్మ్.
బాగుందా? ఓకే, తినండి.
సో ఇదండి, మా పిల్లలకి అయితే ఈ పాస్తా చాలా బాగా నచ్చింది. మసాలా ఏం లేకుండా సింపుల్గా చేశాను అనమాట. సో హ్యాపీగా తినేస్తారనమాట ఇలా చేస్తే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి ఈ టేస్ట్ని చూపించండి, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు.
Yes.
Bye.
Bye.